నమస్తే అండి గురువుగారు.
ఆయుష్మతి భవ.
గురువుగారు, సాధారణంగా 1వ నెంబర్, 2వ నెంబర్, 3వ నెంబర్ ఇలాగా డేట్స్ బట్టి, తేదీలను బట్టి పుట్టిన వాళ్ళ లక్షణాలు, ఆ తేదీని బట్టి వాళ్ళ జీవితం ఆధారపడి ఉంటుంది అనేది వింటూ ఉన్నాము.
అమ్మా,
అది నిజమేనా? సో మొదటి నెంబర్ నుంచి వెళ్దాం మనం. 1వ నెంబర్లో పుట్టిన వాళ్ళు వాళ్ళ లక్షణాలు ఏ విధంగా ఉండే అవకాశం ఉందంటారు?
తప్పకుండా. 1వ నెంబర్ numerology ప్రకారం 1వ నెంబర్ జాతకులు అంటే ఏ నెలలో అయినా సరే 1వ తారీఖున కానీ, 10వ తారీఖున కానీ, 19వ తారీఖున కానీ, 28వ తారీఖున కానీ పుట్టిన వాళ్ళు 1వ నెంబర్ జాతకులు.
ఓహో, అంటే ఓన్లీ ఒకటో రోజు అనే కాదు, అంటే ఆ ఒకటే కాదు,
డేట్ ఇప్పుడు 1వ తారీఖు అనుకోండి, 1వ నెంబరు.
యాడ్ చేస్తే వచ్చేది ఒకటి.
10వ తారీఖు 10వ తారీఖున పుట్టిన వాళ్ళు కూడా 1వ నెంబర్ జాతకులు.
ఓకే.
19వ తారీఖు పుట్టిన వాళ్ళు కూడా 1వ నెంబర్ జాతకులు. 28వ తారీఖున పుట్టిన వాళ్ళు కూడా 1వ నెంబర్ జాతకులు. సో వీళ్ళందరూ కూడా ఈ అంతే, దాన్ని బర్త్ నెంబర్ అంటారు.
సో అన్నీ కూడితే ఒకటి రావాలి మనకి. రైట్.
అంటే ఎట్లా అయితే జ్యోతిష్యంలో రాసులు ఉంటాయో 12 రాసులు, అట్లాగే ఇక్కడ 9 నెంబర్స్, 9 గ్రహాలు, 9 నెంబర్స్. ఒక్కొక్క గ్రహం ఒక్కొక్క నెంబర్ని రిప్రజెంట్ చేస్తూ ఉంటుంది. ఒక్కొక్క నెంబర్ ఒక్కొక్క గ్రహాన్ని రిప్రజెంట్ చేస్తూ ఉంటుంది. సో 1వ నెంబర్ సూర్యుడు, సన్, రవి గ్రహాన్ని రిప్రజెంట్ చేస్తుంది. ఈ నెంబర్లో పుట్టిన వాళ్ళు రవి జాతకం ప్రకారం రవి కారకత్వం ఉన్న వాళ్ళు ఎలా ఉంటారో, రవిగ్రహ కారకత్వం ఉన్న జాతకులు ఎలా ఉంటారో ఈ 1వ నెంబర్లో పుట్టిన వాళ్ళు అట్లా ఉంటారు. 1వ నెంబర్లో పుట్టిన వాళ్ళు జనరల్గా బార్న్ లీడర్స్ అన్నమాట. అంటే పుట్టుకతోనే వాళ్ళు లీడర్షిప్ క్వాలిటీస్ కలిగి ఉంటారు. ఏ పనిలో అయినా సరే చొచ్చుకుపోయి నేను ముందున్నాను, నేను ముందుంటాను, పదండి చేద్దాం అనే టైప్లో వీళ్ళ జీవితం ఉంటుంది. అట్లాగే వీళ్ళు లీడర్స్ అవ్వటమే కాదు, 10 మందిని లీడర్స్గా తయారు చేయగల కెపాసిటీ కూడా వాళ్ళకు ఉంటుంది.
నాయకత్వ లక్షణాలు ఉంటాయి.
నాయకత్వ లక్షణాలు అంటే వాళ్ళకి నాయకత్వ లక్షణాలు ఉంటాయి, 10 మందిని నాయకులుగా తయారు చేసే లక్షణం కూడా వాళ్ళకు ఉంటుంది. అంటే తనొక్కడే కాదు, తన కింద 10 మందిని ఇలా ఉండాలి, నాయకులు అంటే ఇలా ఉండాలని తయారు చేసే లక్షణం కూడా వీళ్ళకు ఉంటుంది. సో జనరల్గా ఎక్కువగా ఈ నెంబర్లో రాజకీయ నాయకులు ఉంటారు. వీళ్ళు ఏంటంటే ఏదైనా సరే వీళ్ళకి బలవంతాన్ని చెప్పి చేయించలేము. వీళ్ళు చాలా మంచిగా ఉంటారు, లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయి. ప్రేమతోని మాత్రమే వీళ్ళకి ఏ పనైనా చెప్పి చేయించగలం తప్ప బలవంతాన చెప్పి చేయించలేము, కమాండ్ చేయలేము.
కమెంట్ చేయలేం.
కమాండ్ చేసి వీళ్ళతో ఏ పని చేయించలేము. తర్వాత వీళ్ళు ప్రతిదానికి ముందుంటారు, చొరవగా ప్రతి పనికి నేనున్నాను పదండి చేద్దాం, మనం వెళ్ళి చేద్దాం అనే లక్షణాలు కలిగి ఉంటారు. అయితే వీళ్ళకి జీవితంలో ఏంటంటే కొన్ని తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. తీసుకున్నప్పుడే వాళ్ళ నాయకత్వ లక్షణాలు, వాళ్ళకున్న అదృష్టం బయటపడుతుంది, లేకపోతే ఇబ్బంది పడతారు.
ముఖ్యంగా మరి ఇటువంటి అంటే 1వ తారీఖున పుట్టిన వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, పాటించాల్సిన నియమ నిబంధనలు ఏంటి?
ముఖ్యంగా ఈ 1వ తేదీన పుట్టిన వాళ్ళు ఆదివారం నాడు నియమనిష్టలతో ఉండాలి. జనరల్గా మనకి ఏమైపోయిందంటే బ్రిటిష్ ప్రభుత్వం వాళ్ళ వల్ల మనది ఆదివారం సెలవు అనేది మన సాంప్రదాయం కాదు. ఇది బ్రిటిష్ ప్రభుత్వం వదిలి వెళ్ళిన ఒక దురలవాటు. సండే హాలిడే అనేది సండే హాలిడే కాదు, Sunday holiday. Sunday holiday, పవిత్రమైన రోజు. ఈ పవిత్రమైన రోజు ఏం చేయకుండా, అంటే వ్యసనాలు ఉన్నా ఇతరత్ర మద్యమాంసాలు కానీ, జనరల్గా సండే రోజు అందరూ ప్లాన్ చేసుకుంటారు, నాకు కుదరట్లేదు, నెల రోజులు అయిపోయింది, కటింగ్ చేయించుకోవాలి కాబట్టి సండే రోజు ప్లాన్ చేసుకుంటారు. సో అది చేయకూడదు. ఏంటి, సండే రోజు హాలిడే కాబట్టి పార్టీస్ చేసుకుంటారు, అది చేసుకోకూడదు. సండే రోజు ప్రతిరోజు తినే స్తోమతున్నా లేకపోయినా సండే మటుకు నాన్ వెజ్ తినే అలవాటు చాలామందికి ఉంటుంది.
అవును.
ఆ రోజు అవాయిడ్ చేస్తే మంచిది. ముఖ్యంగా ఈ 1వ నెంబర్ జాతకులు ఎవరైనా ఈ పని చేయొచ్చు, కానీ ముఖ్యంగా 1వ నెంబర్ పుట్టిన జాతకులు వీళ్ళు ఈ పని చేయడం వల్ల వాళ్ళ జీవితంలో అభివృద్ధి సాధిస్తారు. తర్వాత వీళ్ళు సూర్యోదయాత్ పూర్వమే నిద్రలేస్తే అదృష్టం బాగా కలిసి వస్తుంది. సూర్యోదయానికి ముందే నిద్రలేచే అలవాటు ఉంటే కనుక ఈ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టిన వాళ్ళు తప్పకుండా జీవితంలో మంచి అభివృద్ధిని సాధిస్తారు. ఉదాహరణకి ఎన్టీ రామారావు గారు, ఆయన బర్త్ నెంబర్ 28 మే 1923. 28 అంటే 1వ నెంబర్ జాతకుడు ఆయన. సో ఆయన ప్రతిరోజు కూడా 2:30 2:45 మధ్యలో నిద్రలేచేవాళ్ళు. ఎన్నింటికి పడుకున్నా అంటే 9 లోపు పడుకునేవాళ్ళు. ఇవాళ రేపు ఏమైపోయింది, ఈ సాఫ్ట్వేర్ యుగం అనుకోండి, ఈ నైట్ పార్టీస్ కల్చర్ అనుకోండి, లేకపోతే సోషల్ మీడియా వల్ల ఫోన్ ఎడిక్ట్ అయిపోయి ఫోన్స్, ఫేస్బుక్లు, ట్విట్టర్స్, ఈ వీడియోస్ తిప్పుతూ రాత్రి బాగా టైంపాస్ చేసి 12 1 గంటకు నిద్రపోయి 8, 9ంటికి నిద్ర లేవడం అనేది సర్వసాధారణం అయిపోయింది. కానీ ముఖ్యంగా ఈ 1వ నెంబర్లో పుట్టిన జాతకులు బాగా గుర్తుపెట్టుకోవాలి, సూర్యోదయానికి పూర్వమే నిద్రలేస్తే అదృష్టం బాగా కలిసి వస్తుంది.
వీళ్ళకి సూర్యుడు రాకముందే వాళ్ళు నిద్ర లేవాలి, ఇది కాన్సెప్ట్. కావాలంటే మీరు మీ టైం షెడ్యూల్ని, ఎవరికైనా ఉన్నది భగవంతుడు ఇచ్చింది 24 గంటలే, ఈ 24 గంటలను షెడ్యూల్ చేసుకోవడమే కదా ఎవరైనా. సో తొందరగా పడుకోవాలి, తొందరగా లేవాలి, ఇది బాగా కలిసి వస్తుంది. ఆదివారం నాడు నియమనిష్టలతో ఉండి సూర్య భగవానుడికి నమస్కారాలు చేసుకోవడము, ఆదివారం నాడు శివాలయానికి వెళ్ళి వీళ్ళు దర్శనం చేసుకోవడం వల్ల వీళ్ళకి మరింత అదృష్టం చేకూరుతుంది. తర్వాత వీళ్ళు లైఫ్లో చేయకూడని పని ఏంటంటే తండ్రిని ఎదిరించకూడదు, తండ్రి మాట ధిక్కరించకూడదు.
ఓ.
తండ్రిని ఎదిరించకూడదు, తండ్రి మాట ధిక్కరించకూడదు. చాలామంది ఇప్పుడు ఏమవుతుందంటే గ్రహస్థితి అనుకోండి, లేకపోతే వాళ్ళ పేర్లు ఉండే రాంగ్ నెంబర్ అనుకోండి, వీళ్ళకి ఫస్ట్ విరోధం తండ్రితోనే వస్తుంది. మా నాన్న ఎప్పుడు ఇలాగే చెప్తుంటాడు, మా నాన్న ఎప్పుడు ఇలాగే అంటుంటాడు అంటే కొంచెం ఎదిగి కొంచెం ఊహ వచ్చినప్పటి నుంచి మా నాన్న ఎప్పుడు కాంప్రమైజ్డ్ లైఫ్, మా నాన్న ఏది అడిగినా ఇవ్వడు, మా నాన్న ఏం చెప్పినా వినడు, ఇలా మాట్లాడుతూ మాట్లాడుతూ తండ్రిని ఎదిరించే స్థాయికి వస్తారు. అట్లా చేయడం వల్ల వీళ్ళకి కలిసి రాదు. ఎందుకంటే సూర్య భగవానుడు ఆశీస్సులు లభించవు. వీళ్ళు జీవితంలో అభివృద్ధి పొందాలంటే ఏదేమైనా సరే వీళ్ళు అనుకున్నది తండ్రిని కన్విన్స్ చేసి ఆయన్ని ఒప్పించి సాధించుకునేలాగా ఉండాలి, కానీ ఆయన్ని ఎదిరించి సాధించేలా పనిచేసేలాగా ఉండకూడదు. నీకు ఏదన్నా ఉంది ఆయన్ని ఒప్పించి, నాన్న నాన్న నీ కాళ్ళకి దండం, నీకు నమస్కారం నాన్న, నువ్వు ప్లీజ్ నాన్న, I love you నాన్న అని అలా ఆయనతో ఎస్ అనిపించుకొని చేయడం వల్ల వీళ్ళకి సక్సెస్ ఉంటుంది. కానీ ఆయన్ని ధిక్కరించడం వల్ల ఫెయిల్యూరే ఉంటుంది.
అంటే బెదిరించి భయపెట్టి మాత్రం చేయించుకోకూడదు.
దానివల్ల ఫెయిల్యూరే ఉంటుంది. దానివల్ల మీకు క్లైమాక్స్ ట్రాజెడీ తప్ప హ్యాపీ ఎండింగ్ ఉండదు. అందువల్ల తండ్రిని ధిక్కరించకూడదు, తండ్రి మాట జవదాటకూడదు. తండ్రిని ప్రతిరోజు కాళ్ళకి నమస్కారం చేస్తే వీళ్ళకి దినదినాభివృద్ధి ఉంటుంది. ఇది ఈ 1వ నెంబర్ జాతకులు గుర్తుపెట్టుకోవాల్సిన అంశం.
గురుగారు, numerology ప్రకారం 1వ నంబర్ మీరు అన్నట్టు అంత యాడ్ చేస్తే ఒకటి వచ్చిందంటే అది కూడా 1వ నెంబర్లోకి వస్తుంది కాబట్టి 1వ నెంబర్ తారీఖులు సో అన్నీ యాడ్ చేస్తే ఒకటి రావాలని మీరు చెబుతున్నారు కాబట్టి 1వ తేదీన పుట్టిన వాళ్ళు ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది, వాళ్ళు ఏం చేయాలి, ఏం చేయకూడదు, అలానే ఏ దేవుణ్ణి పూజించాలి వివరంగా తెలియజేశారు.
జాతకులు.
ధన్యవాదాలు.
ఆయుష్మతి భవ.